ఈ రోజున అన్నదమ్ములాగా కలిసినటువంటి తెలంగాణ వారిని సమైక్యాంధ్ర వారికి ఇష్టం లేకపోయినా సమైక్యాంధ్ర వారికి ఇష్టం లేకపోయినా కూడా మేము విభజించాము. మేము రెండుగా ఉన్నటువంటి తెలుగు జాతిని మేము విభజించాము. మీరు సపరేట్ ఉండాలి మనోభావాలని ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి
జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర. కావాలి కావాలి సమన్వయం కావాలి అనండి. కావాలి కావాలి సమన్వయం కావాలి కావాలి సమన్వయం కావాలి కావాలి సమన్వయం. జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర.
మరి 6 to 7 పిల్లలు ముందుకు రండి. పెద్ద పిల్లలు 8 to 9 10 వాళ్ళు వెనకుండండి, ముందు వచ్చి కూర్చోండి. చిన్న పిల్లలు ముందుకు రండి, తర్వాత పెద్ద పిల్లలు వెనక ఉండండి. లైన్లోనే ఉండండి, లైన్లోనే ఉంటూ ముందుకు రండి. చిన్నపిల్లలు కనిపించాలి కదా. జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర. విభజన వద్దు, విభజన వద్దు! విభజన వద్దు! విభజన వద్దు! విభజన వద్దు! విభజన వద్దు! జై సమైక్యాంధ్ర! జై సమైక్యాంధ్ర! జై సమైక్యాంధ్ర!